అందరికీ నమస్తే. ఇతని వీడియో షేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 20 సంవత్సరాల కోరిక నెరవేరబోతా ఉంది. యాదాద్రి నర్సన్నని దర్శించుకోవాలని అతని కోరిక. సో అక్కడ ఇతని తలనీలాలు ఇవ్వాలని ఒక ఆలోచనతో ఆయన మనకు చెప్పినటువంటి ఒక విషయం మరి సోషల్ మీడియాలో పెట్టడం ద్వారా ఆలేరు ఎమ్మెల్యే గారు అయినటువంటి బీర్ల ఐలయ్య గారు, సో ఆయన మాకు స్వయంగా టైం ఇచ్చి ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమానికి బీర్ల ఐలయ్య గారు స్పందించి, బ్రదర్ తక్షణమే అతన్ని తీసుకొని రండి, ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం ఇప్పిస్తాము ఇతనికి అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారైనటువంటి పెద్దలు గౌరవనీయులు బీర్ల ఐలయ్య గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. రేపు 9:30కి ఇతనికి పునర్జన్మ ఉంటుంది కాబట్టి మరి ఎవరైనా రావాలనుకుంటే యాదాద్రి టెంపుల్లో కలుస్తామని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.